వర్షాలు పడ్డాయంటే చాలండి, వాతావరణం అంతా మారిపోయి దగ్గు జలుబు వచ్చేస్తూ ఉంటుంది. సో దాని నుంచి మనం ఉపశమనం పొందడానికి ఏంటంటే ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు పచ్చి పసుపు ముక్కలు తీసుకుని వీటితో మురబ్బా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మిక్సీ జార్లోకి ఇవి రెండు కూడా వేసేసుకుని చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా పేస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని మనం అల్లం అలాగే పసుపు తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసి కొంచెం పాకంలా వస్తుందండి, మరి తీగ పాకం అవసరం లేదు, కొంచెం బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. అలా కరిగిన తర్వాత ఒక 1 టీ స్పూన్ మిరియాల పొడి, మనం గ్రైండ్ చేసుకున్న అల్లం అలాగే పసుపు పేస్ట్ ఉంది కదా మొత్తం కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుందండి. ఒక 4-5 నిమిషాలు దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని అలా కలుపుకుంటే మనకి బాగా చిక్కబడుతుంది. అప్పుడు వాటర్లో కొంచెం మిశ్రమం వేసుకుని చూసుకుని అది చూపిస్తున్న విధంగా ఉండలాగా అయితే కనుక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లో కానీ బటర్ పేపర్లో కానీ వేసుకుని అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనకి కావాల్సిన సైజులో ముక్కల్లా కట్ చేసి రోజుకొక్కటి తింటే పిల్లలకైనా పెద్దలకైనా కూడా ఈ వాతావరణాన్ని బట్టి వచ్చే దగ్గు అలాగే జలుబు ఇంకా జ్వరం నుంచి కూడా ఉపశమనం పొందొచ్చు. మరి మీరు కూడా ట్రై చేయండి. మీ రీల్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి.